ఏంటి రైస్ కుక్కర్ చూపిస్తున్నారు అనుకుంటున్నారా అండి? చూడండి ఫ్రెండ్స్, కొత్త దానిలా అయితే నేనైతే ఇవాళ చేశానండి. ఎంత క్లీన్గా అయ్యిందో చూసారా? ఇదే అండి ఇవాళ యొక్క వీడియో. ఇంత క్లీన్గా ఎలా చేశానో ఏంటో అనేది అయితే ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే. ఈ టిప్ అయితే అందరి ఆడవాళ్ళకైతే యూజ్ అవుతుందనేసి ఇదైతే చేశానండి. Welcome back to Revathi's kitchen and vlogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks. మా ఛానల్ మీ సపోర్ట్ వల్ల అయితే మరింత ముందుకైతే వెళ్తుంది. ఇవాళ యొక్క వీడియో ఏంటంటే వంట అయితే కాదండి, క్లీనింగ్ టిప్ అండి. అదే అండి రైస్ కుక్కర్ అండి. రైస్ కుక్కర్ అయితే నేనైతే కొత్త దానిలా చేశానండి. అదైతే ఎలా ఏంటో అనేది అయితే మనము వీడియోలోకి వెళ్ళి చూడాల్సిందే. హాయ్ ఫ్రెండ్స్, ఏంటి పేపర్ చూపిస్తుంది అనుకుంటున్నారా అండి? పేపర్ అయితే కాదండో, ఈరోజైతే క్లీనింగ్ టిప్ అండి. ఇదైతే రైస్ కుక్కర్ అండి. చాలా రోజులైంది వాడక. ఇదైతే ఎలా క్లీన్ చేసుకోవాలో ఈజీగా ఇదే ఈరోజైతే ఇదే అండి వీడియో. చూడండి, చాలా రోజులైంది. మొత్తం అయితే మొత్తం మురికి పెట్టింది మొత్తం. ఇదైతే ఇప్పుడు సింపుల్గా ఎలా క్లీన్ చేసుకోవాలో ఏంటో అనేది అయితే ఇవాళ చూపిస్తానండి. ఈ టిప్ అయితే అందరి ఆడవాళ్ళకి అందరికీ యూజ్ అవుతుందనేసి చేస్తున్నా అండి. చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఏంటో అనేది చూసేద్దాం. చూడండి, ఫస్ట్ అయితే దీనికి కావాల్సింది పేస్ట్, అలానే వంట సోడా అండి. రెండే రెండు ఇవి ఇంట్లో ఉండే వాటితోనే మనం ఎలా అయితే క్లీన్ చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దామండి. చూడండి, ఏదైనా పేస్ట్ అండి ఇంట్లో ఉంటుంది కదా, అదైతే తీసుకోవాలి కొద్దిగా. అలానే బేకింగ్ పౌడర్ అండి, ఒక రెండు స్పూన్లు వేస్తే సరిపోతుంది. చాలా ఈజీగా చేతులు అయితే నొప్పి పుట్టకుండా అయితే ఎలా క్లీన్ చేసుకోవాలో అయితే చూపిస్తున్నా అండి. ఇప్పుడైతే పేస్ట్ కూడా వేసేసుకుందాము. మనకైతే ఎంత కావాలో అంత అండి. ఇప్పుడైతే మొత్తం క్లీన్ చేసుకోవాలి కాబట్టి నేను ఇంత తీసుకుంటున్నాను. ఈ మిశ్రమాన్ని అయితే మనమైతే కొద్దిగా వాటర్ అయితే వేసేసుకుందాము. అలానే పేస్ట్ లాగా అయితే చేసేసుకోవాలి మొత్తం. చూడండి, ఇలా చిన్నటి బ్రష్ పాతది ఉంటే తీసేసుకొని మొత్తం ఇది పేస్ట్లా చేసేసుకోవాలండి ఫస్ట్. ఇదైతే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం అయితే మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడైతే చూడండి, రైస్ కుక్కర్ అయితే రెడీగా పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే కొద్ది కొద్దిగా ఇలా మనం చేసుకున్న పేస్ట్ని మొత్తం అయితే రుద్దేసుకోవాలి.
ఎక్కడెక్కడ బ్లాక్గా ఉందో, ఎక్కడెక్కడ మురికిగా ఉందో అక్కడైతే ఇలా మొత్తం అయితే స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలానే ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉంచుకున్నామంటే చాలండి. ఉంచేసామంటే చూడండి, అప్పుడే ఓకే ఇలా అంటేనే మురికి అయితే పోతుంది. ఇప్పుడైతే ఇది మొత్తం అయితే ఇలా రాసేసుకోవడమే. ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసి ఒక క్లాత్తో అయితే తుడిచేసామంటే మన రైస్ కుక్కర్ అయితే కొత్త దానిలా మెరుస్తుందండి. చూసారా, చేతులకి నొప్పి పుట్టకుండా ఇలా అయితే మనమైతే క్లీన్ అయితే చేసుకోవచ్చండి. ఈ రైస్ కుక్కర్ అయితే ఎక్కువగా యూజ్ అయితే చేయమండి, ఎప్పుడో ఒకసారి అయితే యూజ్ చేస్తూ ఉంటాము. డైలీ అయితే సర్వగిన్నెలోనే వేసుకుంటాను. ఎప్పుడైనా ఎక్కువ చేయాల్సి అని వస్తే అప్పుడు దీని అయితే తీస్తా అండి. అందుకోసమే చాలా రోజులు అయింది ఇదైతే క్లీన్ చేసుకోక. ఇవాళ అయితే ఇది ఈ వీడియో అయితే అందరికీ యూజ్ అవుతుందనేసి, త్వరగా అవుతుందనేసి చేస్తున్నా అండి. మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టిప్స్ ఉన్నాయండి. అలానే ఫెస్టివల్ వ్లాగ్స్, అలానే మురుకులు, రీసెంట్గా చేసిన మురుకులు, ఇలా చాలా అయితే చేశానండి. చూసైతే మాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. కోల్గేట్ అయితే పళ్ళు తోమడానికే కాకుండా ఇలా క్లీనింగ్ పర్పస్ కూడా చాలా యూజ్ అవుతుందండి. దోశ ప్యాన్ క్లీన్ చేసుకోవచ్చు, ఇంకా చాలా రకాలుగా అయితే క్లీనింగ్ టిప్గా మనకు పేస్ట్ అయితే అవుతుంది, పేస్ట్ అయితే యూజ్ అవుతుంది. చూసారా చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ ఎక్కడెక్కడైతే మనకు బ్లాక్గా ఉందో మొత్తం క్లీన్ చేసుకోవడం. ఎక్కువ శ్రమ లేకుండా, ఎక్కువ ఇది చేసుకోకుండా మనమైతే ఇలా ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు చేసేసుకున్నామంటే చాలండి, ఈజీగా క్లీన్ అయిపోతుంది. చూసారా, ఓకే ఇలా రుద్దామంటే మొత్తం అయితే అంతా క్లీన్ అయిపోతాం. చూసారా చూసారా ఫ్రెండ్స్, బయట అయితే మొత్తం అయితే అయిపోయింది క్లీన్, మొత్తం అయితే రాసేసాను. ఇప్పుడు ఇక్కడ కూడా చాలా డర్టీగా ఉందండి, ఇది కూడా క్లీన్ చేసేసుకుందాం. Rice cooker rice cook rice cooker అంటాం కానివ్వండి, ఈ కాయిల్ అయితే ఇదే అండి మెయిన్గా. ఈ కాయిల్ అయితే పోయిందంటే మనకి పనికి రాదండి, ఇంకా మనం ఏమి చేయలేం కూడా. మాదైతే ఇది రెండోదండి, ఒకటప్పుడే పోయింది. ఈ కాయిల్ పోతే మనకు రైస్ కుక్కర్ అయితే పని చేయదండి. ఇలా నీట్గా క్లీన్ అయితే చేసేసుకున్నామండి. ఇప్పుడైతే ఒక బట్టతో నీట్గా తుడిచేసుకున్నామంటే చాలండి, కొత్త దానిలా మెరిసిపోతుంది మన రైస్ కుక్కర్ అయితే. చూసారా ఫ్రెండ్స్, ఇలా మొత్తం అయితే చేసేసాను కదా. ఇప్పుడైతే ఒక వైట్ క్లాత్ అయినా ఏదో ఒక క్లాత్తో ఇలా మొత్తం తుడిచేసుకున్నామంటే చూడండి ఫ్రెండ్స్, మనకైతే అప్పుడే తేడా అయితే కనిపిస్తుంది.
చూసారా ఫ్రెండ్స్, చాలా నీట్గా అయితే అయింది. మొత్తం అయితే ఇలానే క్లీన్ చేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నీట్గా అయితే ఇలా క్లీన్ చేసుకోవడం. చూసారా ఫ్రెండ్స్, ఒక క్లాత్ అయితే మొత్తం అయితే ఇలా క్లీన్ చేసుకోవడం. చూసారా, అసలు మనకు శ్రమనే లేకుండా మన రైస్ కుక్కర్ అయితే ఎలా క్లీన్ అయిపోయిందో చూడండి ఫ్రెండ్స్. ఒకే ఒక్కసారి ఇలా అన్నామంటే చాలు, రైస్ కుక్కర్ అయితే చాలా క్లీన్గా ఒక ఒక క్లాత్తో ఇలా మొత్తం తుడిచేసామంటే చాలండి. చూసారా ఫ్రెండ్స్, నేనైతే ఇలా క్లీన్ చేసేసాను. మొత్తం ఎక్కడ ఏ మరక లేకుండా అయితే చేసేసానండి. ఇలా మీకు కూడా మీరు కూడా చేసుకోవాలనుకుంటే ఇలా ఈజీ టిప్ అండి. చూడండి, ఎక్కడైనా మరక ఉందా మీరే చూసి చెప్పండి. చివరి దాకా స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తేనే కదండి మీ ప్రాసెస్ అయితే ఎలా ఉందో ఏంటో అనేది అయితే తెలుస్తుందండి. చూసారా ఎంత క్లీన్గా అయ్యిందో. చూసారా, అసలు ఏమి పని లేకుండానే, ఏ శ్రమ లేకుండానే మనమైతే ఒక ఐదు నిమిషాల్లో అయితే క్లీన్ చేసుకోవచ్చండి. ఇలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్, ఫైవ్ మినిట్స్లో అయితే ఇలా అయితే కొత్త దానిలో అయితే మన కుక్కర్ అయితే చేసుకోవచ్చండి. ఇప్పుడైతే ఈ ఈ వైర్ని అయితే మామూలుగా తుడిచేసుకోవాలండి. ఇదైతే షాక్ కొడుతుంది, మరి మనం తడిబట్టతో అలా చేసామంటే షాక్ అయితే కొడుతుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఇలా చేసేసుకొని ఇలా చేసుకోవడమే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయి, cleaning tips ఉన్నాయి, అదే ఫెస్టివల్ ఫ్యామిలీ వ్లాగ్స్ ఉన్నాయి, అలాగే చాలా రకాలుగా అయితే ఉన్నాయండి. మాకు చూసి అయితే సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత క్లీన్ అయిపోయిందో. స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తే మాకు సపోర్ట్ అయితే చేయండి friends. Bye friends, thanks for watching.